నేను రామారావు గారిని హత్య చేసినటువంటి నిందితుల్ని అరెస్టు చేయాలని ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తోనే జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి హాజరైనటువంటి సిపిఎం పార్టీ నాయకత్వం, అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించినటువంటి టీఆర్ఎస్, సిపిఐ, వివిధ ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులకు, ఈ వేదిక ముందున్నటువంటి సిపిఎం పార్టీ కార్యకర్తలకు, నాయకత్వానికి, ప్రజలందరికీ కూడా C P I M L New Democracy Party Khammam జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సామినేని రామారావు గారిని హత్య చేసి దాదాపుగా నెల రోజులు కావస్తుంది, రెండు మూడు రోజులు తక్కువేమో. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా రామారావు గారిని హత్య చేసినటువంటి దోషుల్ని, నిందితుల్ని అరెస్టు చేయాలి, మీరు చెప్పేటువంటి రాజ్యాంగం ప్రకారం, చట్టాల ప్రకారం శిక్షించాలని చెప్పి పాతర్లపాడు గ్రామం నుండి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ, రామారావు గారి కుటుంబం, వాళ్ళతో పాటుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా రామారావు గారిని హత్య చేసినటువంటి వాళ్ళని శిక్షించాలనే చెప్పారు. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఉప ముఖ్యమంత్రి, ప్రధానంగా మధిర నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భట్టి విక్రమార్క గారు ఏం చేస్తున్నారు? ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ బాస్ సునీల్ దత్ గారు మొన్న ఈ మధ్యకాలంలో అఖిలపక్షంగా పోయి, మీ దర్యాప్తు చాలా ఆలస్యమైందండి, మీ దర్యాప్తు సరైనటువంటి పద్ధతిలో కొనసాగుతున్నట్టుగా మాకు అనిపించడం లేదు, అన్ని రాజకీయ పార్టీలుగా మేము దీన్ని ఖండిస్తా ఉన్నాం, వెంటనే హంతకుల్ని పట్టుకోండి అని చెప్పి మాట్లాడితే సుదర్శన్ గారిని లేదా సిపిఎం పార్టీ మీరెవరండి మాట్లాడడానికి, వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తే సమాధానం చెప్తాం అనే పద్ధతిలో మాట్లాడుతుండ్రు. అంటే ఒక ప్రజానాయకుడు, ఒక బాధ్యత కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీలో రాష్ట్ర స్థాయిలో పనిచేసినటువంటి నాయకుడు, ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి నాయకుడు, నిత్యం ప్రజల మధ్య ఉన్నటువంటి నాయకుడు, ప్రజలకు నాయకత్వం వహించేటువంటి నాయకుడిని అమానుషంగా చంపివేస్తే ఎవరు మాట్లాడొద్దా? కుటుంబ సభ్యులే మాట్లాడాలా?
ఆయన పనిచేసినటువంటి సంస్థకు మాట్లాడే హక్కు లేదా? లేదా ఆయన కోసం, లేదా ఆయన సేవలో ఆయన పనిచేసేటువంటి క్రమంలో వందలాది సమస్యలు పరిష్కారం చేసుకున్నటువంటి ప్రజలు మాట్లాడే హక్కు లేదా? ఇంతటి దుర్మార్గమా? అంటే మాట్లాడే హక్కు లేనటువంటి పరిపాలనని కొనసాగిస్తున్నారా మీరు? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలైంది. మీరు అధికారం ఎవరి సొంతం కాదు, అధికారం ఎవరి శాశ్వతం కాదు. సామినేని రామారావు గారు ఏం చెప్పారండి? ఇలా దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానంగా జీవించాలన్నాడు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కావాలన్నాడు, భూమి లేని వాళ్ళకి భూమి కావాలన్నాడు, తిండి లేని వాళ్ళకి తిండి పెట్టండి అని చెప్పిండు. ఇది అన్యాయమైందా? ఇది దుర్మార్గమైందా? ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు మీరు గద్దెనెక్కక ముందు ఎన్నికల నాడు ఏవైతే ఉచిత వాగ్దానాలు చేశారో, ఆచరణ సాధ్యం కాని అమలు అమలుకు సాధ్యం కానటువంటి హామీలను ఇచ్చారో, నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చారు. అయ్యా మీరు ఫోర్ ట్వంటీ ప్రభుత్వంగా ఉండమాకండి, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వంగా ఉండండి. మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలను అమలు చేయండి. ఆరు గ్యారంటీలతో పాటు ప్రజాస్వామిక హక్కులను కాపాడుతాం, ఏడో గ్యారంటీగాని మాట్లాడినారు. ఇదేనా? కాంగ్రెస్ పార్టీ తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఇతర పార్టీలు ఉండటానికి వీల్లేదు, చంపేస్తామంటవేనా మీ గ్యారంటీ? ఎంతటి దుర్మార్గం అండి ఇది. ఈ దుర్మార్గాన్ని ప్రజలందరూ కూడా పరిశీలన చేస్తున్నారు. వీళ్ళు అనుకుంటున్నారేమో గత అసెంబ్లీ ఎన్నికల నాడు ఉన్నటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో లేదు. మీరిచ్చినటువంటి హామీలు, మీరిచ్చినటువంటి గ్యారంటీల్ని అమలు చేయక మీరు ఏ స్థితిలో ఉన్నారో ప్రజలను అడిగితే చెప్తారు. ఇలాంటి పరిస్థితులలో అయ్యా ప్రజల కోసం పని పనిచేయండి అని చెప్పినటువంటి రామారావు గారు లాంటి వాళ్ళని హత్య చేయటం ఇది దుర్మార్గమైంది అయ్యా, ఇది అన్యాయమైంది. నిజంగా మీరు తలుచుకుంటే ఇరవై ఆరు రోజులు ఇరవై ఏడు రోజులు పడుతుందా? ఏమండి, మాకు ఈ హత్య మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ఇది రాజకీయ హత్య కాదు, ఇది కుటుంబ కలహాలతో జరిగిన హత్య, ఇది ఆర్థిక లావాదేవీలతో జరిగిన హత్య అని మాట్లాడుతున్నారు. మీరు చెప్పిందే నిజమైతే, అదే వాస్తవం అయితే అప్పుడు దోషులను పట్టుకోకూడదా? దోషుల్ని పట్టుకోకూడదని ఎక్కడైనా రాసి ఉన్నదా? రాజకీయ హత్యలైతే మాత్రమే మీరు దోషులను పట్టుకుంటారా?
చంపింది ఎవరో తెలుసు మీకు. చంపిన వాడిని కాపాడేటువంటి దాంట్లో భాగంగా రకరకాల దుర్మార్గమైనటువంటి కట్టుకథలు అల్లుతున్నటువంటి పరిస్థితి ఇలా పోలీస్ శాఖ చేస్తుంది. ఈ పోలీస్ శాఖ నడిపించేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి వెంటనే ఇప్పటికైనా మీరు ప్రజలందరూ కూడా ఆగ్రహంతో ఆవేశంతో రగిలిపోతున్నటువంటి పరిస్థితులలో మీరు ఇప్పటికైనా వెంటనే దోషులు ఎవరో కనిపెట్టండి, సమగ్రమైనటువంటి దర్యాప్తును చేయండి, సమగ్రమైన విచారణ చేయండి. ఇది రాజకీయ హత్యగానే మేము పరిగణిస్తా ఉన్నాం. కేవలం ఇది రాజకీయ హత్య మాత్రమే, రాజకీయ హత్య కాకుండా మరే హత్య కాదు అని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము భావిస్తున్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. ఏమండి, డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్నటువంటి సామినేని రామారావు గారు ప్రజల మధ్య వందలాది వేలాది సమస్యల పరిష్కారం చేసినటువంటి రామారావు గారు ఆయన కుటుంబ సమస్యను పరిష్కారం చేసుకోలేక హత్య దాకా వస్తుందా అండి? నమ్ముదామా? ఇంతటి దుర్మార్గమైనటువంటి అబద్ధాలు, కట్టుకథలు ఎవరిని మోసం చేయడానికి? మీరు మోసం చేస్తారేమో కానీ, మీరు మోసం చేసే ప్రయత్నాలు చేస్తారేమో కానీ మోసపోవడానికి ఇక్కడ ప్రజలు సిద్ధంగా లేరు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. వెంటనే ఎప్పటికైనా రామారావు గారిని హత్య చేసినటువంటి దోషుల్ని వెంటనే శిక్షించండి, పట్టుకోండి, దోషులు ఎవరో ప్రజల ముందు తేల్చండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరినీ కూడా ధన్యవాదాలు కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.